ఒక అమ్మాయి విన్నర్ అవ్వాలంటే అంత చులకన. ఒక అమ్మాయి ఇప్పటికొచ్చి ఏ సీజన్లో కూడా విన్నర్ అవ్వలేదు. కానీ ఈ సీజన్లో విన్నర్ అవుతాననేసి చాలా అనుకున్నాను. కానీ కావాలనేసి నాకు అన్యాయం చేశారు బిగ్ బాస్ అంటూ ఇంక విన్నర్ కాలేకపోయినందుకు అయితే తనుజ అయితే సోషల్ మీడియా వేదిక ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మనందరికీ తెలిసిన విషయమే. అయితే బిగ్ బాస్ సీజన్ 9లో ఏ సీజన్లో కూడా ఇలా జరగలేదని చెప్పవచ్చు, ఈ సీజన్లో జరిగినట్లుగా. ఇంకా గ్రాండ్ ఫినాల్కి అయితే తనుజ విన్నర్ అవుతుందనేసి అందరం కూడా అనుకున్నాము, అందరం ఫిక్స్ అయిపోయాము. కానీ చివరి నిమిషంలో అయితే కళ్యాణ్ని విన్నర్ అంటూ తనుజని రన్నర్ అంటూ ప్రకటించారు మొత్తానికి. ఇంకా తనుజ అయితే లేనిది బిగ్ బాస్ లేదని చెప్పుకోవచ్చు. తనుజ కోసమే చాలామంది ఆడియన్స్ కూడా బిగ్ బాస్ ఈ షోని చూసేవారు. అలా ఈసారి తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో ఈసారి అమ్మాయే విన్నర్ అంటూ చాలామంది అయితే అనుకున్నారు. కానీ చివరికి అయితే బిగ్ బాస్ ఈ విధంగా అయితే కళ్యాణ్ని విన్నర్ చేస్తూ రావడం జరిగింది. ఇంక తనుజ రన్నర్గా మిగిలిపోయింది. తనుజ అయితే ప్రతి టాస్క్లో కూడా చాలా బాగా ఆడేది, ఫుల్గా ఎంటర్టైన్మెంట్ ఇచ్చేది. బిగ్ బాస్ షో చూడాలంటే సగం చాలామంది తనుజ కోసం చూసేవారు. ఎందుకంటే తన యాక్టింగ్ అయినా, తన ఎమోషనల్ అయినా, తన టాస్క్లు అయినా సరే ప్రతిదీ కూడా చాలా అంటే చాలా తన ఎఫర్ట్స్ పెట్టి చాలా బాగా ఆడేది బిగ్ బాస్ హౌస్లో. కానీ చివరికి అయితే రన్నర్గా మిగిలిపోవడం అన్నది తనుజ ఫ్యాన్స్కి ఇది చాలా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, చాలా బాధాకర విషయం అని చెప్పుకోవచ్చు. తనుజయే ఈ సీజన్కి విన్నరు, అమ్మాయే ఒక కంటెస్టెంట్స్ ఈ సీజన్కి విన్నర్, ఇప్పటికొచ్చి ఏ అమ్మాయి కూడా అవ్వలేదని చాలామంది అనుకున్నారు. కానీ చివరిగా అయితే ఇంక రన్నర్గా మిగిలించేశారు తనుజని కూడా. మొత్తానికి అయితే బిగ్ బాస్ సీజన్ 9లో తనుజ అయితే ఈ విధంగా బయటకు వచ్చేయడం అన్నది రన్నర్గా చాలా బాధ అనిపిస్తుందని చెప్పవచ్చు. తనుజ టాస్క్ అంటే చాలా చాలా బాగా ఆడేది, అబ్బాయిలతో సరిసమానంగా ఆడేది, తను ఫుల్గా ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చేది. అలాంటి తనుజ అయితే ఈ రోజు అయితే రన్నర్గా మిగిలిపోయాడు అన్నది చాలా బాధాకర విషయం. ఈ విషయం పైన అయితే సోషల్ మీడియా వేదికగా తనుజ కూడా చాలా ఎమోషన్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఒక అమ్మాయి అంటే అంత చులకన, అమ్మాయి అయ్యి ఉండే కదా నన్ను కావాలనేసి రన్నర్గా మిగిలించేశారు అంటూ సోషల్ మీడియా వేదికగా అయితే తనుజ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. దీని మీరు అనుకుంటే మీ అభిప్రాయం తెలపండి.